Hi, hello, namaste. Welcome to my YouTube channel Drama of Life. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళ పేర్లు సోమదత్ మరియు విష్ణుదత్. వాళ్ళు వ్యవసాయం చేస్తూ చాలా సంతోషంగా రోజులు గడిపేవారు. ఒకరోజు ఆ ముసలి రైతు తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. అతను తన ఇద్దరు కుమారులను తన దగ్గరికి పిలిచి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. బాబు, బహుశా ఇప్పుడు నేను నా చివరి దశకు వచ్చినట్టున్నాను. నేను చనిపోయిన తర్వాత కూడా మీ అన్న తమ్ముళ్ళిద్దరూ కలిసే ఉండాలి. అలాగే మీరిద్దరూ సామరస్యంగా మరియు సంతోషంగా ఉండాలి. మీ జీవితాన్ని ప్రశాంతంగా గడపాలి అని నేను కోరుకుంటున్నాను. మీకు ఏదైనా గడ్డుకాలం ఎదురైతే దాని నుంచి బయటపడటానికి నేను కొన్ని బంగారు నాణ్యాలను సేకరించాను. వాటిని ఇంటి వెనక ఉన్న మామిడి చెట్టు కింద పాతిపెట్టాను. అవసరం వచ్చినప్పుడు అది మీకు ఉపయోగకరంగా ఉంటుంది. కానీ బాబు, మీరు నాకు ఒక వాగ్దానం చేయండి. ఇద్దరికీ అవసరమైనప్పుడు మాత్రమే దాన్ని బయటికి తీయండి అనటంతో ఇద్దరు అన్నా తమ్ముళ్ళు ఇలా అన్నారు. నాన్న, మేము వాగ్దానం చేస్తున్నాం, మీరు చెప్పినట్లే చేస్తాము అని ఇలా చెప్పిన వెంటనే ఆ ముసలి రైతు కొద్దిసేపటికే తన ప్రాణాలను వదులుకున్నాడు. కొంతసేపటి తర్వాత ఆ వృద్ధ రైతువు అంతిమ సంస్కారాలను పూర్తి చేశారు. కానీ పెద్ద కొడుకైన విష్ణుదత్కు మాత్రం తన తండ్రి మరణం గురించి అస్సలు బాధపడలేదు. అతని కళ్ళ ముందు కేవలం బంగారు నాణ్యాలు మాత్రమే తిరుగుతూ ఉన్నాయి. ఆ రోజు రాత్రి విష్ణుదత్కు నిద్ర పట్టలేదు. అతను మాటిమాటికి అటూ ఇటూ కదులుతూనే ఉన్నాడు. అతను తెల్లవారక ముందే లేచి కూర్చొని ఇలా ఆలోచించటం ప్రారంభించాడు. సోమదత్ లేవకముందే నేను నా పనిని పూర్తి చేసుకోవాలి, లేకపోతే ఇలాంటి అవకాశం మళ్ళీ ఎప్పటికీ రాదు. ఇలా ఆలోచిస్తూ అతను తన పారను తీసుకొని ఇంటి పెరట్లో ఉన్న ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ బంగారు నాణ్యాలు పాతిపెట్టిన ప్రదేశానికి చేరుకున్నాడు. కొన్ని క్షణాలలో అతను నేలను తవ్వి బంగారు నాణ్యాలను బయటికి తీశాడు. అతను బంగారు నాణ్యాలను చూసి చాలా సంతోషించి ఇలా అన్నాడు. దేవుడా, ఇన్ని బంగారు నాణ్యాలా! ఇప్పటి నుండి నా జీవితంలో నాకు ఎప్పుడూ దేని కొరత ఉండదు అని అనిపిస్తుంది అనుకుంటూ అతను వెంటనే ఆ బంగారు నాణ్యాల కుండను ఎత్తుకొని మరొక చెట్టు కింద పాతిపెట్టాడు. మరియు ఆ తర్వాత అతని ఇంటికి వెళ్ళి హాయిగా పడుకున్నాడు. ఉదయం అవ్వగానే తన తమ్ముడు సోమదత్ పెద్దన్నయ్య అయిన విష్ణుదత్ను కంగారుగా లేపటం ప్రారంభించాడు. అన్నయ్య, అన్నయ్య, త్వరగా లేవండి. ఇంటి వెనక ప్రాంగణంలో ఒక వింత చోటు చేసుకుంది. అన్నయ్య, ఇంటి పెరట్లో ఉన్న మామిడి చెట్టు దానంతటా అదే పడిపోయి ఉంది. అక్కడ ఉన్న అన్ని బంగారు నాణ్యాలు కనిపించటం లేదు. ఎవరో దొంగ మన డబ్బంతా దొంగలించాడేమో అని నాకు అనుమానం కలుగుతుంది అన్నాడు.
అప్పుడు విష్ణుదత్, ఒరేయ్ మూర్ఖుడా, ఏం వాగుతున్నావు, పద నేను వచ్చి చూస్తాను అంటూ అప్పుడు ఇద్దరు అన్నా తమ్ముళ్ళు ఆ ప్రదేశానికి చేరుకున్నప్పుడు నిజంగానే అక్కడ ఉన్న మామిడి చెట్టు దగ్గర నేలను ఎవ్వరో తవ్వారు. అప్పుడు తమ్ముడు సోమదత్, అన్నయ్య ఇప్పుడు మనం ఏం చేయాలి? నా అభిప్రాయం ప్రకారం మనం ముందుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇస్తే మంచిది అనుకుంటున్నాను అని అనటంతో అప్పుడు విష్ణుదత్, తమ్ముడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు అనటంతో, అన్నయ్య మనం ఎందుకు వెళ్ళకూడదు అని అడిగాడు. అప్పుడు విష్ణుదత్, ఆ చెట్టు కింద ఉన్న బంగారు నాణ్యాలను ఎవరు దొంగలించారో నాకు బాగా తెలుసు అనటంతో సోమదత్ ఆశ్చర్యపోయి, ఆ దొంగతనం చేసింది ఎవరో నీకు తెలుసా? అవును తెలుసు. ఒకవేళ నువ్వు తెలుసుకోవాలి అంటే నేను చెబుతాను విను, ఆ దొంగవి నువ్వే అంటాడు విష్ణుదత్. ఇది విన్న సోమదత్ ఆశ్చర్యపోయి, అన్నయ్య ఏం చెబుతున్నావు? లేదన్నయ్య, నేను ఏ దొంగను కాదు, నేను ఏమీ దొంగలించలేదు. అప్పుడు విష్ణుదత్ ఇలా అన్నాడు, ఇప్పుడు నువ్వు కుక్కలా మొరగకు. ఆ బంగారు నాణ్యాల గురించి నీకు మరియు నాకు తప్ప ఇంకెవ్వరికీ ఈ విషయం గురించి తెలియదు. ఇక్కడ స్పష్టంగా ఒక విషయం తెలిసిపోతుంది. నువ్వొక్కడివే ఆ బంగారు నాణ్యాలన్నిటినీ దక్కించుకోవాలి అనుకున్నావు. అన్నయ్య మాటలు విన్న సోమదత్ బాధతో, అన్నయ్య అలా అనకండి, నేను నిజం చెబుతున్నాను. నేను ఏ బంగారు నాణ్యాలను దొంగిలించలేదు, నాకు ఏమీ తెలియదు అనటంతో అప్పుడు విష్ణుదత్, నువ్వు తీసుకున్న ఆ బంగారు నాణ్యాలను తిరిగి ఇచ్చేయి, లేదంటే నువ్వు ఈ ఇంటిని వదిలి శాశ్వతంగా బయటికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. నీ కోసం ఈ ఇంటి తలుపులు శాశ్వతంగా మూసివేయబడతాయి అని అర్థం చేసుకో అనటంతో సోమదత్ బాధగా ఇలా అన్నాడు, పర్వాలేదన్నయ్య, నేను చెప్పేది మీరు నమ్మకపోతే నేను ఈ ఇంటిని ఈ గ్రామాన్ని కూడా వదిలి వెళ్ళిపోతాను. సోమదత్ బరువైన హృదయంతో వెంటనే అక్కడి నుంచి బయటికి వెళ్ళటం మొదలుపెట్టి, నిజం తెలుసుకోకుండగా మా అన్నయ్య నా గురించి ఇటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు అని ఆలోచిస్తూ, ఇక్కడ ఉండి పరువు పోగొట్టుకోవటం కంటే నేను ఈ గ్రామాన్ని వదిలి వెళ్ళటమే మంచిది అనుకున్నాడు. ఇంట్లో కూర్చొని ఉన్న విష్ణుదత్ చాలా హాయిగా ఈ విధంగా ఆలోచిస్తున్నాడు. ఎంత తేలిగ్గా ఈ ముల్లు దానంతటా అదే బయటపడింది. ఇప్పుడు ఆ బంగారు నాణ్యాలన్నీ నావే. మరోవైపు సోమదత్ అక్కడి నుంచి విచారకరమైన హృదయంతో బయటికి వెళ్తున్నాడు. నడుచుకుంటూ వెళ్తుంటే అతని మనసులో అనేక రకాల ఆలోచనలు మెదులుతున్నాయి. సడన్గా అతని మనసులో ఒక ఆలోచన మొదలయ్యింది. బహుశా అన్నయ్య మొత్తం బంగారు నాణ్యాలను దొంగలించటానికి ఏదైనా పన్నాగం పన్నాడా?
అతడు తన ఆలోచనలలో మునిగిపోతూ నడుస్తున్నాడు. అకస్మాత్తుగా అప్పుడు అతను ఒక పెద్ద రాతి శిఖరానికి చేరుకున్నాడు. ఇప్పుడు రాత్రి అయ్యింది. నలుదిక్కులా చీకటి వ్యాపించింది. చీకటి మరియు గందరగోళం కారణంగా సోమదత్ ఈ విషయాలన్నీ ఆలోచిస్తూ అక్కడే పడుకున్నాడు. అకస్మాత్తుగా అతని చెవుల్లో ఏదో శబ్దం వినిపించింది. ఈ ఇరవై వేలు నీది, ఈ ఇరవై వేలు నావి. ఈ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో నిజం తెలుసుకోవటానికి సోమదత్ కిందికి వంగి చూశాడు. అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉండటం అతడు చూశాడు. మరియు వారిద్దరూ ఆ డబ్బును పంచుకుంటూ ఉన్నారు. వారిద్దరు దొంగలు అని అర్థం చేసుకోవటానికి ఎక్కువ సమయం పట్టలేదు సోమదత్కు. ఆ ఇద్దరు దొంగలించిన వస్తువులను తమలో తాము పంచుకుంటున్నారు. అప్పుడు అకస్మాత్తుగా సోమదత్ కాలు జారిపోయింది. అతడు వెళ్ళి ఆ దొంగల మధ్య పడిపోయాడు. చీకటి పడటం వల్ల దొంగలకు ఏమీ కనిపించటం లేదు. వాళ్ళు భయపడిపోయారు. వాళ్ళు భయపడిపోయి పరిగెత్తుకుంటూ ఇలా చెప్పటం మొదలుపెట్టారు. పారిపోండి, పారిపోండి, ఇతడు రాజు యొక్క వ్యక్తిలా ఉన్నాడు. ఆ అవునన్నయ్య, నువ్వు చెప్పింది నిజమే, పదా వెళ్దాం అని ఆ దొంగలు దొంగలించిన వస్తువులను అక్కడే వదిలేసి పారిపోయారు. అప్పుడు సోమదత్ చూపు అక్కడే ఉన్న ఆ బంగారు నాణ్యాల మీద పడినప్పుడు అతడికి తన మనసులో చాలా సంతోషంగా అనిపించింది. కానీ అప్పుడే అతడి మనసులో ఒక ఆలోచన వచ్చింది. రాజముద్రను ముద్రించబడిన ఈ బంగారు నాణ్యాలు దొంగలించబడ్డాయి. వీటిని నాతో పాటే తీసుకెళ్లటం సరికాదు. నేను వాటిని ఇక్కడే పాతిపెడతాను మరియు అవి అవసరమైనప్పుడు నేను వాటిని నాతో పాటు తీసుకెళ్తాను అని ఇలా ఆలోచించి సోమదత్ ఆ నాణ్యాలన్నిటినీ ఒక చెట్టు కింద పాతిపెట్టాడు. రాత్రి అక్కడే గడిపి ఉదయం అతను తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. మధ్యాహ్నం వేళ అతను ఒక అడవి గుండా వెళ్తుండగా కొంతమంది దొంగలు అతన్ని చుట్టుముట్టి అతనిపై దాడి చేశారు. దొంగల నాయకుడు అతనిపై దాడి చేసి ఇలా చెప్పాడు, మర్యాదగా నీ దగ్గర ఉన్న అన్నిటినీ తీసి మాకివ్వు, లేకపోతే మేము నిన్ను చంపేస్తాము. అప్పుడు సోమదత్ అన్నాడు, అన్నయ్య, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. నా దగ్గర డబ్బు ఎక్కడి నుండి వస్తుంది? అప్పుడు ఆ దొంగల నాయకుడు, ఇతను అబద్ధం చెబుతున్నాడు, ఇతన్ని బాగా చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత కూడా సోమదత్ దగ్గర వాళ్లకు ఎలాంటి డబ్బు లభించలేదు. అప్పుడు ఆ దొంగల నాయకుడు కోపంగా గట్టిగా అరుస్తూ, ఏం పర్వాలేదు, అతడి దగ్గర డబ్బు లేకపోయినా అతడు మనకి పనికి వస్తాడు. కాబట్టి అతన్ని మన బంగ్లా దగ్గరికి తీసుకురండి, అతడిని అమ్మవారికి బలిద్దాం. ఈ మాట విన్న సోమదత్కు ప్రాణం పోయినంత పనయ్యింది. దోపిడీ దొంగలు సోమదత్ను ఎత్తుకొని వారి అజ్ఞాతవాసానికి తీసుకెళ్లారు. కానీ వారి అజ్ఞాతవాసానికి చేరువయ్యే సమయంలో సోమదత్కి ఒక ఉపాయం వచ్చింది. అజ్ఞాతవాసానికి చేరుకున్న తర్వాత సోమదత్ దొంగల నాయకుడితో, సర్దార్, నువ్వు నన్ను మీ బృందంలో చేర్చుకుంటానని హామీ ఇస్తే నేను మీకు నలభై వేల రూపాయల విలువగల ముద్రించబడిన బంగారు నాణ్యాల చిరునామాను మీకు చెబుతాను.
ఇది విన్న దొంగల నాయకుడు ఇలా అన్నాడు, ఏం చెప్పావు? ముద్రించబడిన నలభై వేల బంగారు నాణ్యాల? ఒకవేళ నువ్వు నిజం చెబుతున్నట్లయితే నేను నీ షరతును అంగీకరిస్తున్నాను. ముద్రించబడిన ఆ బంగారు నాణ్యాల చిరునామా గురించి మాకు త్వరగా చెప్పు. అప్పుడు సోమదత్, చూడండి, ఇప్పుడు రాత్రి అయ్యింది. ఈ సమయంలో అక్కడికి వెళ్ళటం సరైనది కాదు. రేపు ఉదయం అవ్వగానే నేను మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను. దొంగల నాయకుడు సరే అంటూ, ఖబర్దార్, మమ్మల్ని మోసం చేయటానికి ప్రయత్నించొద్దు, లేదంటే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయి. అప్పుడు సోమదత్ అన్నాడు, సర్దార్, మీరు నిశ్చింతగా ఉండండి, నేను మిమ్మల్ని మోసం చెయ్యను. మరుసటి రోజు సోమదత్ తను ఎక్కడైతే ముద్రించిన బంగారు నాణ్యాలను దాచాడో ఆ ప్రదేశానికి దొంగల్ని తీసుకెళ్లాడు. సర్దార్ ఆదేశం మేరకు వెంటనే ఆ దొంగలు ఆ స్థలాన్ని తవ్వారు మరియు కొంతసేపటికి బంగారు నాణ్యాలు వారి ముందుకు వచ్చాయి. బంగారు నాణ్యాలు చూసి అక్కడ ఉన్న వారందరూ చాలా సంతోషించారు. ఆ తర్వాత ఆ బంగారు నాణ్యాలను ఒక సంచిలో నింపుకొని తను ఉంటున్న అజ్ఞాతవాసం వైపు నడిచాడు. కానీ ఇప్పుడు సోమనాథ్ మనసులో ఇంకో ఏదో ప్రణాళిక రూపుదిద్దుకుంటుంది. ఈ బంగారు నాణ్యాలు ఒక రకంగా నాకు ఉపయోగపడ్డాయి, కానీ నేను ఖచ్చితంగా అతి త్వరలో వీళ్ళ చావుకు కారణమవుతాను. ఈ సంఘటన తర్వాత అతడు ఆ దొంగలతో పాటు ఉండటం మొదలుపెట్టాడు. ఇప్పుడు అతను ఆ ముఠాలో ఉండే దొంగలందరిలో అత్యంత నమ్మకమైన వ్యక్తిగా దొంగల నాయకుడుకు దగ్గరయ్యాడు. కొంత సమయం తర్వాత సోమదత్ దొంగల నాయకుడితో, సర్దార్, నేను ఈ ఒక్క వారం మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. నా ముసలి తల్లి అక్కడ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది మరియు ఒకసారి నేను ఆమెను కలవాలనుకుంటున్నాను. సోమదత్ ప్లాన్ గురించి పూర్తిగా తెలియని సర్దార్ అతడు సోమదత్ను తన ప్రాణ స్నేహితుడుగా, నమ్మదగిన వ్యక్తిగా అని అనుకుంటున్నాడు. కాబట్టి అతడు సోమదత్ను ఒక వారం పాటు తన ఇంటికి వెళ్ళటానికి అనుమతి లభించింది. సోమదత్ తన ఇంటికి బయలుదేరాడు. కానీ అతను తన ఇంటికి వెళ్ళకుండగా రాజు ప్యాలెస్ వైపు వెళ్ళాడు. అప్పటికే ఆ రాజభవనంలో మహారాజా ఆ దొంగల బీభత్సంతో చాలా ఇబ్బంది పడుతున్నాడు. రాజు మంత్రితో, మంత్రిగారు, మీరు ఆ దొంగల ముఠాను ఎప్పుడు పట్టుకుంటారు? వాళ్ళ చర్యల వల్ల దేశం మొత్తం కలవరపడుతుంది. అప్పుడు మంత్రి, మహారాజా, పట్టుకోవటానికి నేను నా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను. అతి త్వరలోనే ఆ దొంగలు మన జైల్లో కనిపించే సమయం వస్తుంది అని చెబుతున్నప్పుడు అంతలోనే అక్కడికి ఒక సైనాధిపతి వచ్చి, రాజుగారికి నమస్కారం మహారాజా, ఆ దొంగల ముఠా నాయకుడైన జాకీర్ గురించి ఒక వ్యక్తి మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు అనటంతో, సరే అయితే అతన్ని వెంటనే ఇక్కడికి తీసుకురా అని చెప్పటంతో సోమదత్ను రాజు ముందుకు తీసుకొని వచ్చాడు. సోమదత్ రాజుగారికి నమస్కరించి, నా పేరు సోమదత్ అని చెబుతాడు. అప్పుడు మహారాజు, నీకు ఆ జాకీర్ గురించి ఏమి తెలుసు? అప్పుడు సోమదత్, నన్ను క్షమించండి మహారాజా, ఈ విషయం గురించి నేను మీతో ఏకాంతంగా చర్చించాలి అనుకుంటున్నాను.
అప్పుడు మంత్రి సోమదత్తో, మూర్ఖుడా, ఇక్కడ రాజు ఎదురుగా రాజు నమ్మదగిన వ్యక్తులు మరియు విశ్వాసమైన వ్యక్తులు మాత్రమే ఉంటారు. నువ్వు ఏదైతే చెప్పాలి అనుకుంటున్నావో అది అందరి ముందు చెప్పు అంటుండగా అప్పుడు రాజు, ఆగండి మంత్రిగారు, అతడు నాతో ఏకాంతంగా మాట్లాడాలి అనుకుంటున్నాడు కాబట్టి నేను అతనితో ఏకాంతంగానే మాట్లాడుతాను. అక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయాక సోమదత్ తన కథను మొత్తం రాజుగారికి వివరించాడు. ఈ విధంగా నేను ఆ సర్దార్కు ఒక నమ్మకమైన వ్యక్తిగా మారాను. ఇప్పుడు నేను అతన్ని నా వలలో వేసుకున్నాను. ఇప్పుడు అతను మరియు అతని సహచరులను పట్టుకోవటానికి మీరు సహాయం చెయ్యాలి. ఇది విన్న రాజు, చాలా బాగుంది, నీ తెలివితేటలు ధైర్యం చూసి నేను ముగ్ధుడినయ్యాను. ఆ భయంకరమైన దొంగలను పట్టుకోవటానికి నీకు కావాల్సిన సహకారాన్ని అందించటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఏమి చెయ్యాలో చెప్పు అన్నాడు మహారాజు. రేపు రాత్రి మీరు కనీసం మీ ఐదు వందల మంది సిపాయిలను నాతో పాటు పంపించండి. నేను వాళ్ళందరినీ ఆ దొంగల గుహకి పంపుతాను. అక్కడ సైనికులు ఆ దొంగలపైన దాడి చేసి వాళ్ళని నాశనం చేస్తారు. అప్పుడు రాజు చెప్పాడు, నువ్వు చెప్పింది సరైనదే. నీ సలహా చాలా బాగుంది. రేపు రాత్రి మన సైనికులను నువ్వు చెప్పిన చోటికి పంపిస్తాను. అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఈ రాజ్మహల్లో ఒక అతిథిలా ఉండు. రెండు రోజుల తర్వాత సోమదత్ తన పథకం ప్రకారం తాము అనుకున్నట్టుగా ఐదు వందల మంది సైనికులను తీసుకొని దొంగల ముఠా ఉన్న స్థావరం దగ్గరికి చేరుకున్నాడు. సైనికులు ఆ దొంగల ముఠాపై దండయాత్ర చేశారు. అతి కొద్ది సమయంలోనే సైనికులు దొంగలను కొంతమందిని తమ బందీలుగా చేసుకున్నారు. మరి కొంతమంది చనిపోయారు. బందీలను రాజు దగ్గరికి తీసుకెళ్లి ఆయన ముందు హాజరుపరిచారు. అక్కడ సోమదత్ను చూసిన సర్దార్ మనసులో ఈ విధంగా ఆలోచించాడు. వీడిని గుడ్డిగా నమ్మినందుకు ఎంత పెద్ద ద్రోహం చేశాడు. మమ్మల్ని ఇంత మోసం చేస్తాడని మేము అస్సలు అనుకోలేదు అనుకున్నాడు. మరుసటి రోజు దర్బారులో అందరినీ ప్రవేశపెట్టగా రాజా జైసింగ్ వాళ్ళందరినీ విచారించి వాళ్ళందరికీ ఒకే శిక్ష విధించారు. ఎంతోమంది ధన మాన ప్రాణాలను హరించిన ఈ దుండగులకు నేను మరణశిక్షను విధిస్తున్నాను. సైనికులారా, ప్రస్తుతం వీళ్ళని బందీలుగా ఉంచి వచ్చే అమావాస్య రోజు వీళ్లకు ఉరిశిక్ష విధించండి అని ఆజ్ఞాపించారు. ఆ తర్వాత రాజుగారు సోమదత్, నీ ధైర్య సాహసాలకు నేను చాలా సంతోషపడ్డాను. ఈ రోజు నుంచి నిన్ను రాజ్యానికి సైనాధికారిగా నియమిస్తున్నాను. ఇది విని సోమదత్ రాజుగారికి ధన్యవాదాలు తెలుపుకున్నాడు. ఇంకోవైపు అన్నయ్య విష్ణుదత్ వాళ్ళ తండ్రి ఇచ్చిన ఆస్తులను హరిస్తూ చెడు వ్యసనాలకు బానిసై వాటితో ఖర్చు చేస్తూ తండ్రి కష్టపడి సంపాదించిన ఆస్తినంతా మద్యం తాగటానికి, పేకాట ఆడటానికి వృధా చేశాడు. అతని పరిస్థితి ఎంత దారుణంగా తయారయ్యింది అంటే అతనికి రోజు గడవటానికి, తిండి తినటానికి కూడా డబ్బులు లేకుండాగా అయిపోయాయి. అతను ఊరిలో పూర్తిగా పరువు పోగొట్టుకున్నాడు. ఎవ్వరు కూడా అతనికి పని ఇవ్వటానికి ఇష్టపడటం లేదు.
అందుకే అతను ఒక నిర్ణయానికి వచ్చాడు. ఈ ఊర్లో ఉంటే ఆకలితో చావటం కంటే వేరే ఊర్లో వెళ్ళి పని చేసుకొని బ్రతకటం మంచిది అనుకున్నాడు. ఇదే అనుకుని అతను ఊరి నుంచి బయలుదేరి నడుచుకుంటూ తన తమ్ముడు ఏ రాజ్యంలో అయితే సైనాధిపతిగా ఉన్నాడో ఆ రాజ్యంలోకి ప్రవేశించాడు. అక్కడ అతను ఒక సేట్ దగ్గరికి వెళ్ళి, నాకు ఏదైనా పని ఇవ్వగలరా అని అడిగాడు. అతని వాలకం చూసిన సేటు, నువ్వు చూడటానికి ఒక దొంగలాగా ఉన్నావు, నీకు ఉద్యోగం ఎలా ఇవ్వగలను? దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు అన్నాడు. నిజాయితీగా ఉంటే ఎవ్వరూ ఉద్యోగం ఇవ్వరు. నా కడుపు నిండాలంటే నేను దొంగతనం చెయ్యాల్సిందే అనుకున్నాడు విష్ణుదత్. అప్పుడు అతని చూపు సేటు పక్కన కట్టి ఉంచిన ఒక మూటపై పడింది. అందులో బంగారు నాణ్యాలు ఉన్నాయనుకున్నాడు విష్ణుదత్. అక్కడ నుంచి ఆ సంచిని దొంగలించి పారిపోయాడు విష్ణుదత్. సేట్కు అతన్ని పట్టుకునే అవకాశం దొరకలేదు. అతను కేవలం దొంగ దొంగ అని అరుస్తూ నిలబడిపోయాడు. కానీ మార్కెట్లో ఉండే కొంతమంది విష్ణుదత్ను పట్టుకోవటానికి అతని వెనకాల పరిగెత్తారు. కానీ వాళ్ళు అతన్ని పట్టుకోలేకపోయారు. నిరుత్సాహంగా వాళ్ళు వాళ్ళ పనుల్లో నిమగ్నమయ్యారు. ఇటువైపు సేనాధిపతిగా నియమించబడ్డ సోమదత్ ఎంతో నిజాయితీగా తన బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. ఒకరోజు రాజు సోమదత్ను పిలిపించి, నువ్వు ఎంతో ధైర్యశాలివి, బుద్ధిమంతుడివి మరియు నిజాయితీపరుడివి. నీకు నా కూతురు నిషాతో పెళ్లి చెయ్యాలని అనుకుంటున్నాను. నీ నిర్ణయం చెప్పు అన్నాడు రాజు. రాజుగారు, మీ నిర్ణయం అది అయితే నేను మీ నిర్ణయాన్ని అంగీకరిస్తాను. ఈ పెళ్లి నాకు అంగీకారమే అన్నాడు. రాజు ఆనందపడి ఒక మంచి రోజున మంచి ముహూర్తంలో వాళ్ళిద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించాడు. పెళ్లి జరిగిన కొద్ది రోజులకి రాజు సోమదత్ని పిలిచి, నేను ముసలివాణ్ణయ్యాను కాబట్టి ఇక రాజ్యపాలన నీకు అప్పగిస్తున్నాను. ఇక నుంచి నువ్వే చూసుకోవాల్సి ఉంటుంది అని మరుసటి రోజు రాజు సోమదత్కు పట్టాభిషేకం చేశాడు. ఆ తర్వాత మహారాజు తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు. కొద్ది రోజుల రాజ్యం ప్రశాంతంగానే గడిచింది. కానీ విష్ణుదత్ రూపంలో సోమదత్కి సమస్య ఎదురయ్యింది. అప్పటికే విష్ణుదత్ ఒక పెద్ద గజ దొంగగా మారిపోయి ఉన్నాడు. అప్పటికే సైనికులు అతన్ని పట్టుకోవటానికి విశ్వ ప్రయత్నం చేసి విఫలమయ్యారు. అతను దగ్గరలో ఉండే ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు తొర్రను నివాసంగా చేసుకుని అక్కడే జీవిస్తూ ఉన్నాడు. ఒక్కసారి దొంగతనం చేస్తే ఇక జీవితంలో దొంగతనం చేయవలసిన అవసరం లేకుండా ఉండే విధంగా దొంగతనం చెయ్యాలి అని ఆలోచిస్తూ, ఒక్కసారి గనుక రాజు ఖజానాను దొంగలిస్తే ఇక జీవితంలో నాకు ఎటువంటి కొదువ ఉండదు, దొంగతనం చేయవలసిన అవసరం ఉండదు. ఇక నేను వేరే రాజ్యానికి వెళ్ళిపోయి అక్కడ నా జీవితాన్ని ప్రశాంతంగా గడపవచ్చు అనుకున్నాడు. మరుసటి రోజు విష్ణుదత్ రాజు ఖజానాను దొంగలించటం కోసం రాజు మహల్ వెనకల వెళ్ళి నిలబడ్డాడు. తన చేతిలో తాడును తీసుకొని రాజు కోటలోకి ఎలా ప్రవేశించాలి అని ఆలోచిస్తున్నాడు. మరోవైపు సోమదత్కు ఆ దొంగ గురించి ఆలోచిస్తూ ఉంటే నిద్ర పట్టడం లేదు. రాజు రాజ్మహల్ పై భాగాన ఆలోచిస్తూ అటూ ఇటూ నడుస్తూ ఉన్నారు. అదే సమయంలో తాడు సహాయంతో పైకి వచ్చిన విష్ణుదత్ను సోమదత్ గమనించాడు. వెంటనే సోమదత్ తన ఖడ్గాన్ని తీసి సైనికులకు గట్టిగా ఆజ్ఞాపించాడు. వారంతా వెంటనే అక్కడికి వచ్చి విష్ణుదత్ను పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ విష్ణుదత్ అక్కడి నుంచి తప్పించుకోవటానికి చాలా ప్రయత్నం చేశాడు. కానీ అతను విఫలమై సైనికులకు దొరికిపోయాడు. అప్పుడు రాజు అతన్ని చూసి, నువ్వు నా అన్నయ్యవి, కానీ నిన్ను ఈ పరిస్థితులలో చూస్తానని కలలో కూడా ఊహించలేదు అన్నాడు. వెంటనే సైనికులకు అతన్ని తీసుకొని వెళ్ళి కారాగారంలో బంధించండి, ఉదయమే సభలో అతనిపై విచారణ జరిపి శిక్ష విధిస్తాం అని ఆజ్ఞాపించాడు. విష్ణుదత్ అంతకుముందు తమ్ముడితో తను చేసిన దానికి మనసులో చింతిస్తూ, నా తప్పుడు ఆలోచన నన్ను ఈ రోజు ఇంతటి అగాధంలో పడేసింది. నేను సోమదత్ని నిజాయితీ లేనివాడు, దుర్మార్గుడు అని ముద్ర వేసి ఇంట్లో నుంచి గెంటేశాను. కానీ ఇప్పుడు అతను తన నిజాయితీతో, తన బుద్ధిబలంతో ఒక రాజు అయ్యాడు. నేను ఈరోజు ఒక దొంగలా అతని బందీఖానాలో బందీనై ఉన్నాను. సోమదత్ కళ్ళల్లో కన్నీళ్లు నిండిపోయాయి. అతనికి రాత్రంతా నిద్ర రాలేదు. రేపటి రోజు నా జీవితంలో ఒక కఠినమైన రోజు అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతటి అగ్ని పరీక్ష ఎదుర్కోవాల్సి ఉంటుందని నేను జీవితంలో అనుకోలేదు. ఈ పరీక్షలో నేను నెగ్గుతానా? నాకు అర్థం కావటం లేదు. మహారాజు గారు నాకు ఈ రాజ్యాధికారాన్ని ఇవ్వకపోతే బాగుండేది అనుకున్నాడు. మరుసటి రోజు దొంగ అయిన విష్ణుదత్ని సభలో ప్రవేశపెట్టారు. విష్ణుదత్, నీ మీద పడ్డ ఆరోపణలన్నీ నిర్ధారించబడ్డాయి. నువ్వు నీ వైపు ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా? మహారాజా, మీరు నాకు ఎంతటి కఠినమైన శిక్షను విధించాలంటే భవిష్యత్తులో ఎవ్వరూ దొంగతనం చేయటానికి కూడా భయపడాలి అని అన్నాడు. సరే, నీకు అలాంటి శిక్షను విధిస్తామన్నాడు. సైనికుల్లారా, ఇతన్ని తీసుకెళ్ళండి. ఇతని ఒక చెయ్యి ఒక కాలు తీసేయండి. తర్వాత ఇతన్ని రాజ్య బహిష్కరణ చెయ్యండి అని శిక్ష విధించాడు సోమదత్. అతని శిక్ష విని సభలోని అధికారులందరూ జేజేలు పలికారు. రాజు వేసిన శిక్షను అమలు చేసి విష్ణుదత్ని రాజ్య బహిష్కరణ చేశారు. అతని రాజ్య బహిష్కరణ జరిగి బయటికి వెళ్ళిపోతున్నప్పుడు అతని ఎదురుగా సోమదత్ రావటం జరిగింది. సోమదత్ని చూసి విష్ణుదత్, మహారాజా, మీరు నాకు మరణశిక్ష విధించి ఉంటే బాగుండేది. కానీ ఒక చెయ్యి ఒక కాలు తీసేసి జీవితాంతం నేను చనిపోయేంత వరకు వేదనతో గడపవలసి ఉంటుంది అన్నాడు. ఆ సమయంలో నేను ఒక రాజు, కానీ ఇప్పుడు మీ తమ్ముడు సోమదత్ లాగా నిలబడ్డాను. ఒక రాజులా మీకు శిక్షను విధించి నేను నా ధర్మాన్ని పాటించాను. ఒక తమ్ముడు ఒక అన్నయ్యకి ఏ విధంగా తన కర్తవ్యాలను చెయ్యాలో దానికోసం వచ్చాను. నువ్వు ఏం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదు అన్నాడు విష్ణుదత్.
మీరు ఒక చెయ్యి ఒక కాలు లేకపోవటం వల్ల ఏ పని చెయ్యలేరు కాబట్టి మీకు కొంత ధనాన్ని ఇస్తాను. ఇది నా కష్టంతో సంపాదించిన ధనం. ఈ ధనాన్ని తీసుకొని మీరు వేరే రాజ్యంలో మీ జీవితాన్ని సుఖంగా గడపవచ్చు. కానీ మీరు నా ఈ సహాయాన్ని వద్దనకూడదు. మీరు తిరస్కరించినట్లయితే నేను జీవితాంతం మీకు విధించిన శిక్షకు బాధపడుతూ ఉంటాను. ఈ మాట విని విష్ణుదత్, నువ్వు నిజంగా ఎంతో గొప్పవాడివి. ఆ దేవుడు నీకు అన్ని రకాలుగా తోడు ఉండి నిన్ను సంతోషంగా ఉంచుతాడు. ఆ తర్వాత ఇద్దరూ ఒకరినొకరు కౌగులించుకొని ఎంతో బరువైన హృదయంతో వీడుకోలు పలికారు. అన్నయ్య తమ్ముడితో, నేను ఆ దేవుణ్ణి ఒక్కటే కోరుకుంటున్నాను, ప్రతి జన్మలో నాకు నువ్వే తమ్ముడుగా కావాలి అని. ఇద్దరూ వారి వారి దారుల్లో వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ రాజ్యంలో విష్ణుదత్ని ఎవ్వరూ చూడలేదు. రాజు కూడా తన రాజ్యాన్ని సుఖ సంతోషాలతో అభివృద్ధి వైపు నడిపిస్తూ ఆనందంగా జీవించాడు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.